కేటీఆర్ గారి గురించి సమంత గారి గురించి రకుల్ ప్రీతి సింగ్ గారి గురించి ఏం మాట్లాడుతున్నావమ్మా నీకొక బిడ్డు ఉన్నది ఆమెకు ఒక ఫ్యామిలీ ఉన్నది ఆమెను ఎవరన్నా ఏమన్నంటే నీ కోపం వస్తదా రాదా సమంత రకుల్ ప్రీతి సింగ్ నీ బిడ్డ వయసులే కదా నీ బిడ్డ కదా ఏ ఆడ బిడ్డ అయినా కూడా తెలంగాణ బిడ్డైనా కూడా నీ బిడ్డ కదా మరి నీ బిడ్డ రకం వాళ్ళకెందుకు ఇంకొక రకం సమంత విడాకుల కాగితాల మీదేమన్నా రాసి పెట్టినరా కేటీఆర్ చేయబట్టి విడాకులనాయ అనేసి ఈ వెకిలి మాటలు వెకిలి చేష్టలు చేసుడు ఇప్పటికైనా మర్చిపో ఏదో దారి తప్పి ఎమ్మెల్యేగా గెలిచిన మంత్రి మంత్రికి పదవికి ఉన్న కనీస గౌరవాన్ని కూడా కోల్పోయేటట్టు చేసుకుంటాను ఇలాంటి పర్సనల్ ఎలిగేషన్స్ చేసి ఆది నుంచి కేటీఆర్ అన్న దారి మీద ఆయనకు వస్తున్న ఇమేజ్ మీద మీకు అక్కసు ఆయనకు ప్రజలలో ఉన్న ఆదరణ కోల్పోవాలనేసే ఇలాంటి నీచమైన మాటలు మాట్లాడుతున్నారు ఇంకొకసారి ఏవైనా సాక్షాధారాలు ఉంటే బయట పెట్టి మాట్లాడరు తప్ప ఇట్లా చిల్లర మల్లర వ్యాఖ్యలు చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు కొండక్క పిండక్క ఇంకే అక్క అయినా జాగ్రత్త పెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని హైడ్రా చెయ్యబట్టి ప్రజలు బెంబేలు ఎత్తుతున్నారు ఈ హైడ్రా నుంచి డైవర్షన్ కోసమే మీరు ఇలాంటి ఎలిగేషన్స్ వేస్తున్నారని తెలంగాణ ప్రజలందరికీ అర్థమైతున్నది కొంచెం సంస్కారవంతమైన రాజకీయాలు చేయి రాజకీయాలంటేనే నీచం ముట్టేటట్టు బావి భయపడేటట్టు మాత్రం జయకుర్రి మీ స్వలాభం కోసం స్వంత లాభం కోసం మీ పార్టీల లాభాల కోసం ఒక ఇమేజ్ ఉన్న లీడర్ ని డామేజ్ చేయాలని చూస్తే ఊరుకునే ప్రసక్తే లేదు